అక్కడ అక్కడ
ఇచ్చేటటువంటి ఐదు గ్యారంటీలు ఏవైతే ఉందో ఐదు గ్యారంటీలకు అనుగుణ అనుగుణంగా మేము దరఖాస్తుల స్వీకరణ కొరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఐదు గ్యారంటీలలో మనకు మొదటిది మహాలక్ష్మి పథకం కింద, ఇంతకుముందు మహిళలకు ఆరోగ్యశ్రీ పథకం కింద మీకు ఆ పది లక్షలు మంజూరు అయినట్లే, అలాగే ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇచ్చే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పాం. ఇప్పుడు వాటికి దరఖాస్తును అనుగుణంగానే ఈరోజు దరఖాస్తు తీసుకునే ప్రక్రియ చేపట్టాం. అలాగే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఇంతకుముందు మీరు పన్నెండు వందలు పన్నెండు వందల యాభై రూపాయలకు ఉన్న గ్యాస్ సిలిండర్ కేవలం ఐదు వందల రూపాయలకి ఇచ్చే ఇచ్చే బాధ్యతను మేము తీసుకున్నాం. అలాగే రైతు భరోసా పథ పథకం కింద మీకున్నటువంటి భూములు వాటి దరఖాస్తులు దరఖాస్తు రూపంలో ఇచ్చేటప్పుడు మీరు జిరాక్స్ కాపీలు పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం పాసు బుక్ మీద ఉన్నటువంటి ఆ నెంబర్లు పెడితే చాలు. అలాగే మీకు కౌలు రైతులు, అలాగే కౌలు రైతులతో పాటు పట్టా రైతులకు కూడా ప్రతి సంవత్సరానికి ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇచ్చే బాధ్యతను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. చివరికి గుంట జాగలేని పేద రైతులకు కూడా మీరు వంద రోజుల పనిలో ఎవరైతే పేరు నమోదు చేసుకుంటారో వాళ్ళ కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. ఇచ్చే హామీలు. అలాగే ఇందిరమ్మ ఇల్లులు, చాలా పేద బడుగు బలహీన వర్గాలు ఎవరున్నారు, గుంట జాగ లేకుండా ఇల్లు లేని వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యతను మేము తీసుకుంటాం. అదేవిధంగా చేయూత, వృద్ధాప్య పెన్షన్ ముసలి వాళ్లకు ఇప్పుడు రెండు వేల రూపాయలు ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు ఇస్తుందని మేము చెప్పాం. అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్ కొరకు మీరు కొత్తగా అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఎవరికన్నా రాకపోతే యాభై ఏడు సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ మీరు మళ్ళీ కొత్తగా మీరు వృద్ధాప్య పెన్షన్కి అప్లై చేసుకోవాల్సిందే. ఈ ఫారంను చాలా చాలా జాగ్రత్తగా నింపాలి. ఎందుకంటే ఈ దరఖాస్తులు మీకు ఒకరోజు ముందే ఇచ్చారు, అవునా కదా? ప్రతి ఒక్క కుటుంబానికి దరఖాస్తు వచ్చిందమ్మా? మీకు అధికారులు వచ్చి ఏమైనా సాయం చేసిండ్రా హెల్ప్ రాయడానికి? మీరు ఎటువంటి జిరాక్సులు తీసుకోకండి, దయచేసి మధ్యవర్తులను ఆశ్రయించకండి, రూపాయి కూడా ఖర్చు పెట్టకండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు అందరూ మీ వద్దకు వస్తారు. ఈ ఫారంలు నింపడానికి వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క అంశాన్ని తీవ్రంగా పరిగణించి ప్రతి ఒక్క అంశాన్ని మేము ఇందులో పొందుపరుస్తాం. ఎందుకంటే ఈ ఫామ్లో కనుక మీకున్నటువంటి కష్టాలు మీకు అర్హులైనవి కూడా ఇందులో నింపకపోతే రేపు మీకు ఆ పథకాలు రావు. ఇప్పుడు నేను చెప్తా ఉన్నా, ఇంటి కరెంటు గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు. ఇప్పుడు మీరు ఆ గృహజ్యోతి పథకం కింద నింపాలంటే మీ మీటర్కి దాని మీద ఉండే నెంబర్ కావాలి, ఆ రసీదులో ఎన్ని యూనిట్లు కాలుతుందో కావాలి. అది మీరు ఇవ్వలేరు, మీరు చెప్పలేరు. కాబట్టి సంబంధిత అధికారులు అడగండి, వాళ్ళే నింపుతారు. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోకపోతే రేపు వచ్చి మా కొడుకు మాకు ఈ ఉచిత హామీ ఏదైతే ఉందో మాకు ఇవ్వట్లేదని చెప్పేసి నాకు దగ్గరకు వస్తే నేనేం చేయలేను. అర్థమైందా నేను చెప్పింది? ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మీకు ఏదైనా కష్టాలు ఉంటే మన ఎంపీటీసీ రామచంద్ర నాయక్ ఉన్నాడు, అలాగే సర్పంచ్ గారు బాలాజీ నాయక్ ఉన్నాడు, అదేవిధంగా మన అధికారులు కూడా ఉన్నారు. ప్రతి ఒక్క అంశాన్ని ఇందులో ఉండే ఐదు అంశాలు మీరు చాలా జాగ్రత్తగా దానిని నింపండి.